పూజ్యులు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోధన్ శాసనసభ్యులు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి సలహాదారు నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గ బాధ్యులు పెద్దలు షబ్బీర్ అలీ గారు, రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు సోదరులు భూపతి రెడ్డి గారు, మాజీ ప్రభుత్వ విప్ అనిల్ గారు, నరసింహరావు గారు, వినయ్ గారు, అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మనం పార్లమెంట్ అభ్యర్థిగా వచ్చిన నాటి నుంచి మనకు పార్లమెంట్ సభ్యుడిగా అయి నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంలో అందరితో సాన్నిధ్యాన్ని పెంచుకొని ఈ నియోజకవర్గంలో నేను కూడా మీతో ఉంటానన్న అన్నటువంటి శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కేశవ్ వేణు గారు, నర్సారెడ్డి గారు, ఆకుల లలిత గారు, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీకి మూల స్తంభాలైనటువంటి నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గాన్ని కైవసం చేసుకుంటామనేటువంటి సంకల్పంతో మీరు కష్టపడి పనిచేసినటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సమీక్షా సమావేశంలో ఇక్కడ ఉన్న వాళ్ళకు అందరికీ తెలిసిన విషయాలు అన్నీ ఉన్నా పెద్దల దృష్టికి ఈరోజు ఒక రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాం. ఒక కార్యకర్తగా ఈ జిల్లాలో అన్ని ప్రాంతాలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తిగా ఇవాళ శాసనసభ్యులుగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు మన నిజామాబాద్ జిల్లాలో రెండు నియోజకవర్గాలు గెలిచిన తర్వాత మూడు నియోజకవర్గాల్లో మనం ఓడిపోయాం. రెండు నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఏ కారణం చేతనైనా వాళ్ళు గెలిచారో అది వేరే విషయమైనా ఈరోజు కార్యకర్తలమందరం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ నాయకత్వంలో సమన్వయంతో పోవడానికి మనం కృషి చేయవలసినటువంటి బాధ్యత పెద్దలది, మన అందరిది ఉందనేటువంటి విషయాన్ని గ్రహించమని కోరుకుంటూ, ముఖ్యంగా ఏ నియోజకవర్గాల్లో మనకి ఈరోజు శాసనసభ్యులు లేరో అక్కడ పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. దయచేసి మీ సమక్షంలో వారితో చేతులు జోడించి కోరుకుంటున్నాను, కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలను హృదయానికి అద్దుకోండి. పనిచేయడానికి వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని దూరం చేసుకోకండి. ఎందుకంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఈ జిల్లాలో పునాది లాంటివి. వాళ్ళను మనం దగ్గర తీసుకుంటేనే వాళ్ళు మనతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. ముఖ్యంగా కార్యకర్తల్లో స్తబ్దత ఉంది ఈరోజు. ఆ స్తబ్దతను దూరం చేయడానికి బాధ్యత పెద్దలందరిది ఉందనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈ విషయాన్ని చాలా క్షుణ్ణంగా గ్రహించి ఈ జిల్లాలో ఉన్నటువంటి, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలందరి సమన్వయంతో మీరు కృషి చేయవలసిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఒక జిల్లాలో జిల్లా కాంగ్రెస్ బాల్కొండ బాధ్యులు సునీల్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఈ జిల్లాలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా పట్ట మన మండలాల్లో ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు చాలా కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఒక సమన్వయంతో వాళ్ళందరినీ మీరందరూ పెద్దలు పిలిచి వాళ్ళను మాట్లాడి ఈ కార్యక్రమాన్ని రేపు ఆరు మాసాల వరకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అంతేకాకుండా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, మా షబీర్ భాయ్ గారు ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇప్పటి వరకు ఆరు మాసాలు ప్రభుత్వం మనం అధికారంలోకి వచ్చినా అధికారులు మాత్రం మన కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అక్కడ ఉన్న వాళ్ళకు కానీ సహకరిస్తలేరనేటువంటి విషయం ఇది వాస్తవం. దానికి మీరు దయచేసి ఆ అధికారులను, మీకు హక్కు ఉంది, ఈరోజు మీరు చట్టసభల్లో ఉన్నారు కాబట్టి పిలిచి సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసి, మీరు ఏర్పాటు చేస్తలేరనేటువంటి మాట కాదు, ఏర్పాటు చేస్తున్నారు, కానీ అధికారులకు సూచించండి. మన కార్యకర్తలు ఇప్పటికి కూడా గ్రామీణ స్థాయిలో, ఇక్కడ డివిజన్ స్థాయిలో స్తబ్దతగా ఉన్నారనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు శాసనసభ్యులు అయిన తర్వాత ఆ ఓడిపోయినా కానీ ఆ నియోజకవర్గానికి బాధ్యత ఇచ్చిన తర్వాత కొద్ది ఫండ్తో ఆయా నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అభివృద్ధి కార్యక్రమాల పట్ల. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఏ గ్రామంలోనైనా ఏ డివిజన్లోనైనా ఆ డివిజన్ స్థాయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇప్పటికా గట్టిగానే ఉన్నారు. వాళ్ళందరినీ కోఆర్డినేషన్ చేయడానికి, వాళ్ళందరినీ సూచనల మేరకు అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళను పాలు పంచుకునే విధంగా మీరు సూచించాలనేటువంటి మాట తెలియజేస్తూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు, ఒక కార్యకర్తగా నా వంతు బాధ్యతగా మీరు మీ మీ ప్రాంతంలో కానీ మీ క్షేత్రంలో కానీ నా వల్ల ఏమన్నా ప్రయోజనం పార్టీకి జరిగితే మీతో ఉంటాననేటువంటి మాట తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.